హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఎన్టీఆర్ తెలుగు సినిమాకు ఒక దిగ్గజం. ఆయన సెట్లో చాలా క్రమశిక్షణతో ఉండేవారు. అనేకమంది హీరోయిన్లు ఆయన సరసన నటించారు. అయితే ఎన్టీఆర్ను అన్నగారు అని పిలిచే ధైర్యం చేసిన ఏకైక హీరోయిన్ ఎవరో ఈ కథనంలో తెలుసుకుందాం. ఫిల్మ్ ఇండస్ట్రీకి ఎన్టీఆర్, ఏఎన్నార్ రెండు కళ్లుగా ఉండేవారు. ఏ సమస్య ఉన్నా తెలుగు పరిశ్రమను నాయకులుగా నడిపించింది ఈ ఇద్దరు హీరోలే. ఆ తరువాత కృష్ణ, Krishnam Raju, శోభన్ బాబు లాంటి హీరోలు ఆ లెగసీని కంటిన్యూ చేశారు. ప్రస్తుతం Chiranjeevi ఆ పాత్రను పోషిస్తున్నారు. ఇక ఆ కాలంలో ఎన్టీఆర్ అంటే అందరిలో ఒక భయం ఉండేది. ప్రతి పని పర్ఫెక్ట్గా చేసే వ్యక్తి, షూటింగ్ అంటే సరిగ్గా టైంకు ఉండేవారు. హీరోయిన్లు కానీ, టెక్నీషియన్స్ కానీ ఎన్టీఆర్తో షూటింగ్ ఉందటే వారి టైం కంటే ముందే అందరూ పక్కాగా అక్కడ ఉండేవారు. ఎన్టీఆర్ సరసన ఎంతోమంది హీరోయిన్లు నటించారు. చాలామందిని స్టార్ హీరోయిన్లుగా మార్చిన ఘనత పెద్దాయదనే. రామారావు పక్కన హీరోయిన్గా అవకాశం వచ్చిందంటే అదృష్టంగా భావించేవారు ఎందరో ఉన్నారు. సావిత్రి, జమున, శారద, వాణిశ్రీ, కృష్ణకుమారి, శ్రీదేవి, Jayaprada, Jayasudha ఇలా ఎంతోమంది హీరోయిన్లు ఆయన సరసన ఆడి పాడారు. ఎన్టీఆర్ పక్కన ఏ హీరోయిన్ నటించినా కూడా ఆయనతో చాలా జాగ్రత్తగా, గౌరవంగా మాట్లాడేవారు. ఎన్టీఆర్ కూడా మితభాషి కావడంతో ఎవరికీ ఎక్కువగా ఛాన్స్ ఇచ్చేవారు కాదు. అయితే ఎన్టీఆర్ను అందరూ అన్నగారు అని పిలుస్తుంటారు. తెలుగు రాష్ట్రాల్లో ఈ మాట ఆ తరువాత కాలంలో చాలా ఫేమస్ అయింది. అన్నగారు ఎన్టీఆర్ అన్న పదం చాలామంది నోట వినిపిస్తూనే ఉంటుంది. అయితే హీరోయిన్లు మాత్రం తమ హీరోను అన్న అని పిలవరు కదా. కానీ ఎన్టీఆర్ను ఒక హీరోయిన్ మాత్రం అన్నగారు అని పిలిచేది. ఆమె ఎవరో కాదు, కళాభినేత్రి వాణిశ్రీ. ఎన్టీఆర్ను ఇండస్ట్రీలో అన్నగారు అని పిలిచే ఏకైక హీరోయిన్ వాణిశ్రీ. అసలు ఎన్టీఆర్ హీరోయిన్లతో ఎక్కువగా మాట్లాడేవారు కాదట. ఆయనతో మాట్లాడాలంటే కూడా భయపడేవారట. ఏదైనా అవసరం ఉంటేనే చాలా జాగ్రత్తగా ఎన్టీఆర్ను కదిలించేవారట. ఆయకు ఇండస్ట్రీలో ఉన్న రెస్పెక్ట్ అది. ఇక ఎన్టీఆర్ స్వయంగా హీరోయిన్ను పిలిచి మాట్లాడారంటే అది ఏదైనా ముఖ్యమైన విషయానికి ఉంటేనే అలా జరిగేదట. అలా ఓ సందర్భంలో తనను ఎన్టీఆర్ పిలిచి మంచి కాంప్లిమెంట్ ఇచ్చని విషయాన్ని ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు వాణిశ్రీ. ఆయన అసలు అలా అంటారని ఊహించలేదనన్నారు వాణిశ్రీ. వాణిశ్రీ మాట్లాడుతూ, ఎన్టీఆర్ మితభాషి. సెట్లో పెద్దగా ఎవరితో పెద్దగా మాట్లాడేవారు కాదు. ఆయన సెట్లో ఉన్నారంటే అందరూ చాలా జాగ్రత్తగా ఉండేవారు. ఏదో సినిమా షూటింగ్ టైంలో నన్న పిలిపించారు. నేను వెళ్ళి అన్నగారు రమ్మన్నారట అని అడిగాను. అప్పుడు ఆయన రండి రండి వాణిశ్రీగారు కూర్చోండి అని మాట్లాడటం మొదలుపెట్టారు. అప్పటికి నేను కవయిత్రి మొల్ల సినిమా చేశాను. ఆ సినిమాలో కలం పట్టుకుని కూర్చున్న స్టిల్ చూశారట. దాని గురించి అడిగారు. మిమ్మల్ని అలా కూర్చోమని ఎవరు చెప్పారు అని అన్నగారు నన్ను అడిగారు. లేదండి, నేనే అలా బాగుంటుంది అని కూర్చున్నాను అని చెప్పాను. చాలా అద్భుతంగా ఉంది ఆ స్టిల్, చాలా బాగా కూర్చున్నారు, ఆ కలం పట్టుకున్న తీరు చాలా బాగుంది అని చెప్పి కాంప్లిమెంట్ ఇచ్చారు అని వాణిశ్రీ ఇంటర్వ్యూలో వెల్లడించారు. వాణిశ్రీ మాట్లాడుతూ, నా కెరీర్ మొత్తంలో నన్ను మెచ్చుకున్న హీరోలు ఇద్దరే ఇద్దరు. ఒకరు అన్నగారు ఎన్టీఆర్, మరొకరు Krishnam Raju గారు. వీరు తప్ప మరెవరూ ఒక్క కాంప్లిమెంట్ కూడా ఇవ్వలేదు. ఎన్టీఆర్ కవయిత్రి మొల్ల పోస్టర్ చూసి మెచ్చుకుంటే.
Krishnam Raju మాత్రం నా చీరకట్టును మెచ్చుకున్నారు. మీరు చీరకట్టి కొంగు పైకి తీస్తారు కదా, అప్పుడు ఓ రాయల్ లుక్ మీలో కనిపిస్తుంది అని ఓ సందర్భంలో అన్నారు. ఇక నాగేశ్వరరావు గారు మాత్రం ఎప్పుడు ఏ విషయంలో కాంప్లిమెంట్ ఇవ్వలేదు. కృష్ణగారు అయితే అసలు మాటే మాట్లాడరు. నేను హల్ అనను, ఆయన హాయ్ అనరు. షూటింగ్లో ఎవరి పనివారు చేసుకుని వెళ్ళిపోయేవారము అని అన్నారు వాణిశ్రీ. ఎన్టీఆర్ లాంటి గొప్ప నటుడిని అన్నగారు అని పిలిచిన వాణిశ్రీ ధైర్యం, ఆయన మితభాషి స్వభావం సినీ చరిత్రలో ప్రత్యేకంగా నిలిచిపోతాయి. వారి మధ్య ఉన్న గౌరవం, అనుబంధం ఈ తరానికి స్ఫూర్తిదాయకం.